నమస్తే అండి, welcome to ATHMEEYA GODAVARI. మన ఆత్మీయ గోదావరి స్టూడియోకి ఈరోజు ఒక విశేషమైన అతిథి అయితే వచ్చారు. ఆయన ఒక వైద్యులు, వైద్యులే కాదు చాలా మందికి స్ఫూర్తిదాయకం. ఆల్ ఇండియా టాప్ ర్యాంకర్గా మెడికల్ పరీక్షల్లో మంచి ర్యాంక్ని సాధించి ఎయిమ్స్లో ప్రముఖ గుండె వైద్యులుగా సేవలు అందిస్తున్న డాక్టర్ గారు అయితే మనతో ఉన్నారండి. ఆయన మనకి అనేక గుండె సమస్యలపై ఉన్న అనేక సమస్యల గురించి వివరించడానికి మన ముందుకు వచ్చారు. నమస్తే డాక్టర్ గారు.
నమస్కారం.
ముందుగా ఆత్మీయ గోదావరి స్టూడియోకి వచ్చినందుకు ధన్యవాదములండి. డాక్టర్ గారు, మీ ఫస్ట్ వ్యక్తిగతం నుంచి స్టార్ట్ చేద్దాం ఈ ఇంటర్వ్యూని అయితే. మీరు ఈ వైద్య రంగాన్ని ఎంచుకోవడానికి ప్రధాన కారణం?
సో నాకు గుర్తున్నంత వరకు చిన్నప్పుడు మా తాతగారు చెప్పేవారు, ఏం చదువుకుంటావు అంటే ఏం చదువు, అప్పుడు అంతగా అవగాహన లేనప్పుడు తను చెప్పేది, ఏదైనా కానీ ఎవరికైనా ఉపయోగపడేది చేస్తే దానివల్ల వాళ్ళు సంతోషంగా ఫీల్ అయితే, వాళ్ళకున్న కష్టం తీరితే మనకు కృతజ్ఞతలుగా ఉంటారు అని చెప్పేవాళ్ళు. అందుకని వైద్య రంగం చాలా మంచిదని అతను మా తాతగారు సజెస్ట్ చేశారన్నమాట. ఆ తర్వాత మా పేరెంట్స్ కూడా వైద్య రంగం మీద మంచి అభిప్రాయం ఉండడము, టైంతో పాటు అది మెదడులో అలా నాటుకొని తర్వాత చూస్తున్న కొద్దీ వైద్యులు హెల్ప్ చేయడం వల్ల పేషెంట్ సఫరింగ్ తగ్గడము, అలాగే వాళ్ళకు గౌరవప్రదమైన వాళ్ళకు రెస్పెక్ట్ అవన్నీ చూసి మోటివేషన్ లాగా అనిపించింది యాజ్ ఎ ప్రొఫెషన్. అండ్ మంచిగా హెల్ప్ చేయవచ్చు, we can help people and they also when they feel happy, మనకు మంచిగా వాళ్ళ ఆనందం చూస్తే సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. సో ఆ విధంగా వైద్య రంగం చూస్ చేసుకోవడానికి.
మీ ఫ్యామిలీలో ఫస్ట్ డాక్టర్ మీరేనండి?
మా ఫ్యామిలీలో మా అన్నయ్య కూడా మెడిసిన్ కంప్లీట్ చేశారు. సో తను నేను ఇద్దరం మెడికల్ ప్రొఫెషన్. అండ్ మా భార్య తనుజ, తను ఆప్థాల్మాలజీగా కంప్లీట్ చేశారు రీసెంట్గా.
మీరు ప్రత్యేకించి గుండె వైద్య విభాగాన్ని ఎంచుకోవడానికి గల కారణం ఏంటండి?
సో నేను ఎంబీబీఎస్ చేస్తున్నప్పుడు, ఆ తర్వాత మెడిసిన్, జనరల్ మెడిసిన్ తీసుకున్నప్పుడు ఒకటి ఏంటి అంటే, ఏదైనా ఈసీజీ చూసి దాన్ని బట్టి ఈ వ్యక్తికి, ఈసీజీ అంటే మనకు తెలిసి ఉంటుంది కదా, హార్ట్ యొక్క ఎలక్ట్రికల్ వ్యవస్థ గురించి ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. దాన్ని చూసి పేషెంట్కి హార్ట్ అటాక్ ఉందా లేదా, లేదా వివిధ రకమైన గుండె జబ్బులు ఈజీగా తెలియడము, గుండె చప్పుళ్ళు వింటూ వ్యాధి ఉన్నదా లేదా, ఎంతవరకు వ్యాధి ఇంప్రూవ్ అయింది లేదు, అలాగే రకరకాల సౌండ్స్ వింటూ, మర్మర్స్ వింటూ గుండె లయ ఎలా ఉంది, గుండెలో ఎటువంటి వ్యాధి, రకరకాల వ్యాధులు ఉండవచ్చు, అవన్నీ ఇంట్రెస్టింగ్గా అనిపించి ఒక పజిల్ లాగా అనిపిస్తుంది. వాటి నుంచి మనం ఒక వ్యాధిని డయాగ్నోస్ చేయగలం కాబట్టి. సో ఆ విధంగా ఒకటి కార్డియాలజీ మీద ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది. అదేవిధంగా చాలా పేషెంట్స్ కూడా మనం చేసే ట్రీట్మెంట్కి రెస్పాన్స్ వస్తే వాళ్ళ ప్రాణాలకు చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది గుండె సంబంధించిన వ్యాధులకి. సో ఆ విధంగా పేషెంట్స్ ఎక్కువగా సాటిస్ఫై అయ్యే ఛాన్స్ ఉంటుంది. వాళ్ళు బాగా అంటే మంచిగా అయితే, వాళ్ళు వ్యాధి అన్నది తీరిపోయి సఫరింగ్ అన్నది ఇంప్రూవ్ అయితే చాలా హ్యాపీగా ఉంటారు. సో ట్రీటబుల్ కాజెస్ చాలా ఉంటాయి గుండె సంబంధిత వ్యాధుల్లో. సో ఆ విధంగా కార్డియాలజీ మీద ఇంట్రెస్ట్ బాగా పెరిగింది.
స్టార్టింగ్ లో మీరు ఫస్ట్ వైద్యం చేసిన మూమెంట్ ఎలా అనిపించిందండి? First moment.
So అంటే ఎప్పుడైనా కూడా మనం ఎవరైనా వైద్యం చేసేది పేషెంట్ మంచిగా అవ్వాలని. సో స్టార్టింగ్గా అంటే నేను జనరల్ ఎంబీబీఎస్ వరకు యూజువల్లీ స్టూడెంట్స్ లాగానే ట్రీట్ చేస్తారు అందరినీ. దాని తర్వాత ఇంటర్న్షిప్లో కొంచెం వరకు ట్రీట్మెంట్ పేషెంట్స్కి అవి చేస్తూ ఉంటాము. ఎండిలో అంటే లైక్ జనరల్ మెడిసిన్ అవి స్టార్ట్ చేసిన తర్వాత యాక్చువల్గా మనం పేషెంట్స్ని ట్రీట్ చేయడం అన్నది స్టార్ట్ అవుతుంది. సో ఒకసారి మనం మందులు ఇచ్చి తర్వాత పేషెంట్స్ వెళ్ళి అవి తీసుకొని వచ్చి మాకు తగ్గిపోయింది డాక్టర్ గారు అని చెప్తే చాలా సంతోషంగా ఉంటుంది. లేదు తగ్గలేదు మాకు అలాగే ఉంది అంటే ఎందుకు తగ్గలేదు అన్నది మళ్ళీ ఆలోచించి మందులు మార్చడము, లేదా అసలు కరెక్ట్గా మనం డయాగ్నోసిస్ చేసామా లేదా అన్నది చూడడము. వాటితో మనకు ఒకటి మనం కరెక్ట్గా నేర్చుకుంటాము, అదేవిధంగా పేషెంట్స్తో కనెక్షన్ కూడా పెరుగుతుంది ఎమోషనల్.
వాళ్ళు సమస్య చెప్పుకోవడానికి మీ దగ్గరికి వస్తారు కదా అండి, మీరు ట్రీట్ చేసే విధానం ఎలా ఉంటది?
ముందుగా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ ఇప్పుడు వచ్చిన ఆరోగ్య సమస్య ఏంటి అన్నది తెలుసుకుంటారు. ఆ ఆరోగ్య సమస్య తెలుసుకున్న తర్వాత ఒక్కొక్క ప్రదేశం నుంచి వచ్చే పేషెంట్స్కి ఒక్కొక్క విధంగా చెప్తారు. కొంతమంది బాగా చదువుకొని ఉంటారు, కొంతమంది తక్కువ చదువుకొని ఉంటారు, కొంతమంది వాళ్ళకు వచ్చే సిమ్టమ్స్ అంటే వాళ్ళకు వచ్చిన ఇబ్బందిని మంచిగా వ్యక్తీకరించగలరు, కొంతమంది వ్యక్తీకరించలేరు. సో వారితో కొంతమందికి ఈజీగా మనం డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. సో అది సమయము అంటే ఒకళ్ళకి 5 నిమిషాల్లో అవుతుంది, ఒకళ్ళకి 10-15 నిమిషాలు పట్టవచ్చు. ఎక్కువగా వాళ్ళతో కూర్చొని మాట్లాడి వాళ్ళ సమస్యలు అర్థం చేసుకోగలగడం టైం ఎక్కువ అయినా కూడా. సో ఎక్కువ టైం మనకు వాళ్ళకున్న సమస్య ఏంటి అన్నది క్లారిటీ వచ్చే వరకు వారితో మాట్లాడడం, అది నా దృష్టిలో చాలా ఇంపార్టెంట్. సో ఒకసారి మనకు వాళ్ళ సమస్య అర్థమైతే ట్రీట్మెంట్ చేయడం కూడా ఈజీగా ఉంటుంది.
విద్యార్థి దశలో ఎదుర్కొన్న ఏమన్నా సమస్యలు, అలానే ఏదన్నా మర్చిపోలేని సంఘటనలు ఏమన్నా ఉన్నాయండి?
విద్యార్థి దశలో అంటే పెద్దగా నేను కష్టాలేం పడలేదు. ఎందుకంటే మా తల్లిదండ్రులు ఏది కావాలంటే అది చదువుకోవడానికి, ఏది కావాలంటే అది అంటే చదువుకోవడానికి కావాల్సినంత ప్రోత్సాహం ఇచ్చారు. నీవు కేవలం చదువు మీద మాత్రమే ఫోకస్ చేయి, మిగతా విషయాలు నీకు సంబంధం లేదు, నీకు అవసరం లేదు. అదేవిధంగా నేను ఎంబీబీఎస్ అంటే ఒకటి ఇంటర్ అయిపోయిన తర్వాత ఒక 6 ఇయర్స్, మళ్ళీ మెడిసిన్ అంటే ఇంకొక 3-4 ఇయర్స్, తర్వాత కార్డియాలజీ అంటే ఇంకొక 3 ఇయర్స్. సో ఆల్మోస్ట్ అది ఇంకొక 15 సంవత్సరాలు ఉంటుంది, 10 నుంచి 15 సంవత్సరాల వరకు అవ్వచ్చు. ఎప్పుడు కూడా ఇంకా చాలు ఎంత చదువుతావు ఇంకా వచ్చేసేయండి అనేసి ఎప్పుడు ఫోర్స్ చేయలేదు. నాకు తెలిసి అది చాలా వరకు హెల్ప్ అయింది. అంతకంటే పెద్దగా గుర్తుంచుకున్నావంటే నాది మెడిసిన్ అయిపోయిన తర్వాత కార్డియాలజీ చేద్దాం అనుకున్నప్పుడు అంటే వాళ్ళకంత అవగాహన లేనప్పుడు ఇంకా ఇప్పుడు అయిపోయింది కదా ఏంటి అంటే కార్డియాలజీకి ప్రిపేర్ అవుతానంటే, ఇంకా 3 ఇయర్స్ ఉందా అంటే అవును అంటే ఫస్ట్లో కొంచెం సంకోచించినా కూడా అస్సలు వెనకాడలేదు. నువ్వు కంప్లీట్ చేద్దామన్నది కంప్లీట్ చెయ్యి, ఏం చేద్దాం అనుకుంటే అది నీ గోల్ రీచ్ అవ్వు అని చెప్పడమే చాలా మంచిగా అనిపించింది. నేను ఎంబీబీఎస్ అన్నది చేసింది ఉస్మానియా మెడికల్ కాలేజ్ 2006 సంవత్సరంలో జాయిన్ అయ్యాను. అది 2012లో కంప్లీట్ అయింది. తర్వాత ఎండి జనరల్ మెడిసిన్ అంటే అన్ని మెడిసిన్ సంబంధించిన వ్యాధులకు సంబంధించి, ఆ తర్వాత కార్డియాలజీ డిఎం అంటారు. అవి రెండు కూడా చండీగఢ్లో Post Graduate Institute of Medical Education and రీసెర్చ్లో complete చేశాను. అవి 2020లో కంప్లీట్ అయ్యాయి. తర్వాత ఎలక్ట్రోఫిజియాలజీ అని గుండె అరిథమియాస్కి సంబంధించిన దాంట్లో ఒక 2 ఇయర్స్ మళ్ళీ ఫెలోషిప్ జిప్మర్లో కంప్లీట్ చేశాను. అది 2023లో అయింది. ఆ తర్వాత నేను ఇప్పుడు ఒక 4 మంత్స్ నుంచి ఎయిమ్స్లో ప్రాక్టీస్ చేస్తున్నాను.
ఇప్పుడు కోవిడ్ వ్యాక్సిన్స్ వేసుకున్న తర్వాత ప్రతి ఒక్కరిలో ఉన్న ఏకైక ఆలోచన ఏంటంటే, ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చిందంటే వ్యాక్సిన్ వల్ల వచ్చేసింది అని ఒక అపోహ అయితే ఉందండి. అది అపోహ లేక నిజమా అండి?
సో మనం ఇప్పటి వరకు ఒకటి కోవిడ్ అన్నది చాలా కొత్త వ్యాధి. సో దాని మీద జరిగిన రీసెర్చ్ అంతా లాస్ట్ మనకున్న 3 లేదా 4 సంవత్సరాల టైంలో జరిగిన రీసెర్చ్ మాత్రమే. ఆ విధంగా వ్యాక్సిన్ వచ్చింది మనకు కోవిడ్ వచ్చిన ఒక సంవత్సరం సంవత్సరంన్నర తర్వాత ఫస్ట్ వ్యాక్సిన్, తర్వాత రకరకాల వ్యాక్సిన్స్ వచ్చాయి.
ఏదైనా కూడా దాని వలన ఖచ్చితంగా మనకు గుండె సంబంధించిన రక్తనాళాల్లో బ్లాకేజెస్ కోవిడ్ వ్యాక్సిన్ వల్ల వస్తుందా అని చెప్పడం అన్నది చాలా కష్టం. అయితే మనకు ఇప్పుడున్నంత వరకు ఎవిడెన్స్లో ఏంటి అంటే కోవిడ్ అనే వ్యాధి వల్ల రక్తనాళాల్లో బ్లాకేజెస్ రావచ్చు. వ్యాక్సిన్ ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే ఆ వైరస్కు సంబంధించిన ఇనాక్టివేటెడ్ ఒక ప్రోటీన్ కానీ లేదా ఆ కోవిడ్ ఏదైతే వైరస్ ఉందో దాన్ని చంపి అది మనకు ఏమి వ్యాధి క్రియేట్ చేయకుండా ఇంజెక్ట్ చేస్తారు. అయితే ఇప్పటి వరకు ఖచ్చితంగా కోవిడ్ వల్లే హార్ట్ అటాక్, కోవిడ్ వ్యాక్సిన్ వల్లే హార్ట్ అటాక్ వచ్చిందని ఎవిడెన్స్ బేస్డ్ రిపోర్ట్ లేదు. కాకపోతే కోవిడ్ వల్ల చాలా మందికి రక్తనాళాల్లో బ్లాకేజెస్ వచ్చే ఛాన్స్ ఉందనేసి రిపోర్ట్స్ ఉన్నాయి. అవి వీనస్ అంటే మనకు సిరల్లోనూ రావచ్చు, ధమనుల్లోనూ రావచ్చు.
ఆల్రెడీ కోవిడ్ అటాక్ అయిన వాళ్ళకి స్లో స్లోగా ఇలాంటివి వచ్చాయి.
స్లో స్లోగా అనడం కంటే కోవిడ్ యాక్టివ్ గా ఉన్న టైంలో ఎక్కువ ఛాన్స్
అప్పుడు. కానీ అప్పటి నుంచి కూడా ఇప్పుడు ఎక్కువ పెరిగిపోయాయి కదా అండి, కోవిడ్ నుంచే ఎక్కువ హార్ట్ అటాక్స్.
సో మనము చాలా సార్లు కొత్త వ్యాధి కాబట్టి దానికి మనము అట్రిబ్యూట్ చేసే ఛాన్స్ ఉంటుంది. కానీ ఓన్లీ ఆల్రెడీ ట్రీట్ అయిన దాని వల్ల వచ్చే ఛాన్స్ ఎంత ఉన్నదన్నది చెప్పడం కష్టం.
సడన్ గా కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టు, నుంచున్న వాళ్ళు నుంచున్నట్టు, డాన్స్ చేసి ఎవరి కాళ్ళు సడన్ గా చనిపోతున్నారు. పైగా చాలా చిన్న ఏజ్ వాళ్ళు చనిపోతున్నారు కదండి, స్కూల్ పిల్లలతో సహా, స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా.
సో అయితే మనకు హార్ట్లో చాలా ప్రజల్లో అవగాహన ఉన్నది ఏంటి అంటే గుండె సంబంధించిన వ్యాధులు అంటే రక్తనాళాల్లో బ్లాకేజ్ రావడం లేదా మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ లేదా హార్ట్ అటాక్ అంటారు. సో అది చాలా మంది జనాల్లో అవగాహన ఉన్న సమస్య. అయితే సడన్ గా మనకు గుండె సంబంధించిన వీటి వల్ల మరణాలు సంభవించడం అన్నది అది ఒక్కటే అవ్వాల్సిన అవసరం లేదు. ఏంటంటే గుండె అన్నది ఒకటి కొట్టుకుంటుంది, మనకు తెలిసింది ఏంటంటే ఒక లయలో కొట్టుకుంటుంది గుండె, ఒక 70 నుంచి 100 సార్లు కొట్టుకుంటుంది. చాలా మందిలో హెరిడిటరీ అంటారు, కొన్ని లయకు సంబంధించిన వ్యాధులు జెనెటిక్స్ ద్వారా వస్తాయి. అవి ఏమైతుందంటే చిన్నప్పటి నుంచి ఒక వయసు వచ్చే వరకు కూడా అవి ఎక్స్పోజ్ అవ్వవు, బయటకి రావు. సడన్ గా గుండె లయ అన్నది తప్పడం వల్ల గుండె దడ 60 నుంచి 100 మధ్యలో కొట్టుకోవాల్సింది 200 లేదా దానికంటే పైన చాలా వేగంగా కొట్టుకోవడం వల్ల టాలరేట్ చేయలేకపోవచ్చు గుండె. సో దానివల్ల ఒకటి అట్లా సడన్ కార్డియక్ డెత్స్ అంటారు, అవి అయ్యే సమస్య ఉంటుంది. ఇంకొకటి సడన్గా బ్లాకేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. యూజువల్గా లయకు సంబంధించినవి సడన్ కార్డియక్ ఈవెంట్స్గా ఉంటాయి. బ్లాకేజెస్కి సంబంధించినవి కూడా అలా ప్రజెంట్ అవ్వవచ్చు, చేసే అంటే ఎక్సర్సైజ్ చేసేటప్పుడు కానీ అలా ప్రజెంట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, కానీ తక్కువ.
ఈ మధ్యకాలంలో కొలెస్ట్రాల్ గురించి ఎక్కువ బ్యాడ్ కొలెస్ట్రాల్, గుడ్ కొలెస్ట్రాల్ ఇలా చాలా మందికి చాలా కన్ఫ్యూజన్ గా ఉందండి. అంటే కొలెస్ట్రాల్ వల్ల హార్ట్ కి ఏ విధంగా అవుతుంది?
సో మీరు అంటున్నట్లు గుడ్ కొలెస్ట్రాల్ లేదా బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటారు. సో అయితే కొలెస్ట్రాల్ అన్నది శరీరంలో అవసరం కొన్ని పనులు చేయడానికి. అంటే హార్మోన్స్ అవి తయారవ్వడానికి కొలెస్ట్రాల్ అవసరము, లేదా నరాలన్నవి మీద కోటింగ్ ఏదైతే ఉంటుందో అది కొలెస్ట్రాల్తో ఉంటుంది. అదేవిధంగా శరీరంలో చాలా మెటబాలిక్ యాక్టివిటీస్ అన్నవి కొలెస్ట్రాల్ వల్ల ఉంటాయి. అయితే ఇప్పుడు బ్యాడ్ కొలెస్ట్రాల్ అని మనం ఎందుకు అంటామంటే, మనం ఇచ్చిన పేరు దానికి ఎందుకు అంటే, ఆ కొలెస్ట్రాల్ వెళ్ళి రక్తనాళాల లోపల గుండె మీద ఎస్పెషల్లీ ఉన్న రక్తనాళాల లోపల ఆ గోడలో ఉండేసి తర్వాత రప్చర్ అయిపోతుంది. అంటే ఒక చిన్న అల్సర్ లాగా ఫామ్ అయ్యి దాని మీద క్లాట్ ఫామ్ అవుతుంది. అందుకని మనం బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటాం. అయితే బాడీలో కూడా ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరగకుండా మేనేజ్ చేసుకోవడానికి హోమియోస్టాటిక్ మెకానిజమ్స్ ఉంటాయి. అయితే ఒక లిమిట్ వరకు మాత్రము బాడీ అన్నది టాలరేట్ చేయగలదు బ్యాడ్ కొలెస్ట్రాల్ అన్నది. దాన్ని యూజువల్గా లో డెన్సిటీ లైపోప్రోటీన్ అంటారు, LDL cholesterol. అది చిన్న వయసులో ఉన్న వాళ్ళకైతే యూజువల్లీ 140, 150 వరకు కూడా పెద్దగా ప్రాబ్లం ఉండదు. చిన్న వయసు అంటే నా ఉద్దేశం 40 సంవత్సరాలు అంతకంటే తక్కువ. ఎవరికైతే షుగర్ ఉంటుందో లేదా 180 కంటే ఎక్కువ ఉంటుందో LDL cholesterol అన్నది, అప్పుడు ఖచ్చితంగా దాన్ని మనము ట్రీట్ చేయాలి. ఎందుకు అంటే అది టైంతో పాటు రక్తనాళాల్లో పెరిగి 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 రక్తనాళం యొక్క ఆ సైజ్ ఏదైతే ఉంటుందో స్లోగా తక్కువ అవుతూ ఉంటుంది. దానివల్ల గుండె సంబంధించిన ఈ నొప్పి రావడము నడిచినప్పుడు లేదా హార్ట్ అటాక్స్ రావడం అనే ఛాన్స్ ఉండవచ్చు. సో LDL cholesterol అన్నది మనం యూజువల్గా బ్యాడ్ కొలెస్ట్రాల్ అని కన్సిడర్ చేస్తాం. గుడ్ కొలెస్ట్రాల్ అని ఎందుకంటారంటే, ఇప్పుడు ఏదైతే రక్తనాళాల్లో వెళ్ళేసి ఆ కొలెస్ట్రాల్ అట్లా డిపాజిట్ అవుతుందో దాన్ని తీసేయడానికి HDL cholesterol అని ఇంకొకటి ఉంటుంది, హై డెన్సిటీ లైపోప్రోటీన్. అది రక్తనాళం లోపల ఆ LDL ఏదైతే డిపాజిట్ చేసిందో దాన్ని మళ్ళీ తీసుకొని వచ్చి లివర్లో పెడుతుంది. సో అది HDL అనే కొలెస్ట్రాల్ చేస్తుంది. అయితే ఇప్పటి వరకు మనకున్న ఎవిడెన్స్ ప్రకారం ఏంటి అంటే, ఏవైతే ట్రీట్మెంట్స్ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని తగ్గించగలుగుతున్నాయో దానివల్ల గుండె సమస్యలు తగ్గుతుంది. కానీ ఏవైతే ట్రీట్మెంట్స్ మనము హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ని పెంచడానికి ట్రై చేస్తున్నామో దానివల్ల ఎక్కువగా ఉపయోగం ఉండట్లేదు. అందుకని ఇప్పుడు యూజువల్గా ఏ రికమెండేషన్స్ అయినా, అమెరికన్ హార్ట్ అసోసియేషన్ అయినా లేదా ఇండియన్ హార్ట్ సొసైటీ అయినా కూడా ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ 180 కంటే ఎక్కువ ఉంటే ఖచ్చితంగా ట్రీట్ చేయాలి. లేదా కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ అని ఉంటాయి, అలా ఉన్న వాళ్ళకి కొంచెం తక్కువ లెవెల్స్లోనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలని చెప్తారు.
చూసారు కదండి, మనం అడిగే ప్రతి ప్రశ్నకి కూడా డాక్టర్ గారు చాలా ఓపికగా సమాధానం చెప్పి మనకున్న అన్ని సమస్యల గురించి కూడా చాలా అయితే మనకి తెలియజేశారండి. వాటి సమస్యలకు పరిష్కారాలన్నీ కూడా. డాక్టర్ గారికి ఉన్న ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మన కోసం కొంచెం టైం కేటాయించి మనకి ఉన్న అనేక సమస్యల గురించి కూడా నివృత్తి చేసినందుకు ఆత్మీయ గోదావరి తరపు నుంచి డాక్టర్ గారికి కూడా ధన్యవాదం తెలియజేసుకుంటున్నామండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నింటినీ కూడా మీరు ఆదరించాలంటే ఆత్మీయ గోదావరి ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు చేరుతాయి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.